వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు యొక్క క్యాబినెట్ లిస్ట్ ఏదైతే ఉందో ఇందులో పవన్ కళ్యాణ్ గారు యొక్క పదవి ఫిక్స్ అంటూ ఇప్పుడిప్పుడు ఒక కీలకమైన వివరాలు అయితే రావడం జరిగింది. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు అయితే చూద్దాం. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో కొలుపు తీరబోతుంది. మరి యొక్క నెల 12వ తేదీన ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకరణ చేయబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇందులో భాగంగానే కొత్తగా ఏర్పాటయ్యే ప్రభుత్వంలో క్యాబినెట్ సంగతి ఏంటి, టీడీపీ నుంచి ఎవరెవరికి బెర్తులు దక్కబోతున్నాయనే చర్చలు అయితే ఇప్పుడు జోరుగా చర్చలు అనేది జరుగుతుంది మొత్తానికి. ఇకపోతే జనసేన పార్టీ బీజేపీల నుంచి ఎవరు రేసులో ఉన్నారనే ఉత్కంఠ కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే పవన్ కళ్యాణ్ తన పదవిపై ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనే చర్చ కూడా జరుగుతుంది. సో ఫైనల్గా అయితే ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పదవిపై ఆసక్తిగా ఉన్నారనే ప్రచారం అయితే మొదలవుతుంది. సో మరి ఏదేమైనా సరే గతంలో కూడా ఇటువంటి అప్డేట్స్ అయితే మనం చూసే ఉన్నాం. ఉప ముఖ్యమంత్రి పదవిపై అయితే ఆసక్తి చూపుతున్నారని ఈ యొక్క విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. మరి ఇకపోతే ఓ నేషనల్ ఛానల్తో ఈ విషయాన్ని అయితే చెప్పినట్లు కూడా ఆదివారం సాయంత్రం స్క్రోలింగ్ అయితే నడిచింది. ఇక ప్రధాని మోదీ కేంద్ర మంత్రుల ప్రమాణ స్వీకరణోత్సవానికి పవన్ కళ్యాణ్ గారు సతీ సమేతంగా హాజరైన విషయం తెలిసిందే. మరి ఈ యొక్క ఛానల్ రిపోర్టుల ప్రకారం అయితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం అయితే జరిగింది. ఆ రిపోర్టర్తో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చేరేందుకు సముఖంగా ఉన్నట్లయితే చెప్పుకొచ్చారు. అదేవిధంగా కొద్దిసేపటికే ఆ ఛానల్ అనేది స్క్రోలింగ్లో ఈ విషయాన్ని అయితే ప్రస్తావించారు. ఇకపోతే పవన్ డిప్యూటీ సీఎం పదవిని ఆశిస్తున్నట్లుగా కూడా వాళ్ళైతే తెలియజేశారనమాట. మరి అయితే ఈ నెల 12వ తేదీన పవన్ కళ్యాణ్ కూడా డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకరణ అయితే చేయబోతున్నట్లుగా చర్చ అనేది జరుగుతుంది. ఇకపోతే కొందరు ఈ యొక్క అంశాన్ని ప్రస్తావిస్తూ ట్వీట్ అయితే చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కాబోతున్నారనే విషయాన్ని అయితే ప్రమాణ స్వీకరణానికి అయితే తాము కూడా వెళ్తామని కొందరు జనసైనికులు ఎవరైతే ఉంటారో జోరుగా చర్చించుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పదవిని తీసుకోబోతున్నారా లేదా అన్నది మాత్రం తేలాలంటే మరో 2 రోజులు అయితే ఖచ్చితంగా ఆగాల్సిందే. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మన ఛానల్లో అయితే అందజేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనసేన పార్టీ 21 ఎమ్మెల్యే అలాగే 2 ఎంపీ సీట్లతో పోటీ చేసింది. అన్ని స్థానాల్లో కూడా విజయం అయితే బాగానే సాధించిందని చెప్పుకోవాలి. ఇక దీంతో ఏపీలో ఏర్పాటు కాబోయే క్యాబినెట్లో టీడీపీతో పాటుగా జనసేన, బీజేపీలకు స్థానాలు ఖాయంగా అయితే కనిపిస్తున్నాయి. మరి జనసేనకు 3 నుంచి 4, బీజేపీకి అయితే 2 మంత్రి పదవులు ఇస్తారనే చర్చలు కూడా జరుగుతుంది. మరి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉన్నారో ఢిల్లీలో అయితే ఉన్నారు. మరి ఆయన సోమవారం తిరిగి అయితే అంటే ఈరోజు ఆయన తిరిగి అమరావతికి అయితే రానున్నారు. ఆయన వచ్చిన తర్వాత క్యాబినెట్ కూర్పుపై కసరత్తు అయితే జరిగే అవకాశం ఉందంటున్నారు. ఇక సోమ మంగళవారాల్లో మంత్రివర్గంపై ఈ యొక్క క్లారిటీ అయితే వస్తుందని కూడా తెలియజేస్తున్నారు. ఈసారి టీడీపీ నుంచి ఆశావాకులు చాలామంది అయితే ఉన్నారు. మరి ఎవరికి ఛాన్స్ దక్కుతుందనే విషయాన్ని అయితే ఖచ్చితంగా మనం వేచి చూడాల్సిందే. అలాగే జనసేన, బీజేపీల నుంచి ఎవరికి క్యాబినెట్లో అవకాశం దక్కుతుందనేది కూడా ఉత్కంఠం అయితే రేపుతుంది.